బుక్స్లు లేదు.
రేపటి నుంచి స్కూల్కి వెళ్తావా లేదా?
ఏమో తెలీదు.
మరి చెప్పులు వేసుకోలేదా?
లేదు.
చెప్పులు లేవా? చలికి కాలు నొప్పిస్తుంది లేదా?
ఈ చిన్నారులు ప్రతిరోజు వెళ్తూ వస్తున్నప్పుడు చూశాను. కాళ్ళకి చెప్పులు లేకపోతే ఇబ్బందిగా ఉంది కదా అనే ఉద్దేశంతో ఒకరోజు వీళ్ళని వాళ్ళ సంతోషం కోసం నేను బుక్స్లు, పెన్నులు, పెన్సిల్స్, చెప్పులు కొనివ్వడం జరిగింది. ఆ రోజు వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని చూశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
సరిపోతున్నాయి నీకు? తీసుకో. బాగుందా? సరిపోయిందా? బాగుందా? హ్యాపీయేనా? మళ్ళీ ఇదిగో పోగొట్టకూడదు సరేనా? పెన్సిల్ రెండు మీ అన్నీ రాలేదు కదా, తీసుకో, ఎక్కాలి, నేర్చుకోండి.
చాలా హ్యాపీగా వెళ్తుంటే నాకు ఏదో తెలియని ఫీలింగ్. పూట గడవాలంటే అమ్మ నాన్న వలస కూలి పనికి వెళ్ళాల్సిందే. అలా ఒకరోజు వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఈ బాబుని అడిగి తెలుసుకున్నాను.
ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నాను.
వంట చేస్తున్నావా? మీ అమ్మ నాన్న
మా అమ్మ నాన్న పనికి
పనికి వెళ్ళిపోయారా?
సరుకు పనికి.
స్కూల్కి వెళ్ళట్లేదా?
లేదు.
ఏది పులుసు ఏంటి ఎలా ఉంది? ఏం పులుసు ఇది?
దొరుకు
టొర్ర పులుసా?
బుక్స్లు లేదు.
రేపటి నుంచి స్కూల్కి వెళ్తావా లేదా?
ఏమో తెలీదు.
రేపటి నుంచి స్కూల్కి వెళ్ళిపో సరేనా? నీకోసం బుక్స్లు తెచ్చాను, బాగున్నాయా? ఇదిగో బుక్స్లు కూడా తీసుకొచ్చానా? ఎక్కాలి, చదువుకోవాలి నువ్వు బాగా, అర్థమైందా? ఇది మాత్రం పోగొట్టకు, ఎవరికి ఇవ్వకు. ఇదండి మన వాళ్ళ పరిస్థితి. యాక్చువల్గా వాళ్ళ నాన్న వాళ్ళు కొంచెం డబ్బుల కోసమని వేరే ఊరికి పనికి వెళ్ళారంట. ప్రస్తుతానికి స్కూల్కి వెళ్ళడానికి కూడా కొంచెం మనకి టైం లేక ఈ అబ్బాయి చిన్నపిల్లల్ని అదే వాళ్ళ చెల్లి వాళ్ళకి వంట వండివ్వడానికి వంట చేస్తున్నాడు. చెప్పులు లేకుండా నడుస్తుంటే నాకు బాధ అనిపించి చెప్పులు నెక్స్ట్ బుక్స్లు కొనివ్వడం జరిగింది.
ఈ కుటుంబం గురించి ఫుల్ వీడియో చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు నోటిఫికేషన్ ముందుగానే మీకు వస్తుంది, అప్పుడు చూడగలరు. Thank you for watching friends.